Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలో ఎన్టీఆర్ 29వ వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి. వివరాలకు వెళ్తే, దర్శి మండలం దర్శి టౌన్లో శనివారం రోజున నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా దర్శి గడియార స్తంభం వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి మరియు స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్. అనంతరం లక్ష్మి మాట్లాడుతూ, తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప మహనీయుడు తారక రామారావు అని, అలాంటి మహనీయుడిని స్మరించుకుంటూ ఘననివాళులు అర్పిస్తున్నామంటూ తెలిపారు. తదుపరి పీజీఎన్ తాలూకా క్లబ్ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న, నీటి సంఘం అధ్యక్షులు డీసీ వెలుగొండారెడ్డి, దారం సుబ్బారావు, సంఘ తిరుపతిరావు, శోభారాణి, సందు చిన్న వెంకటరామయ్య, దర్శి మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి, ప్రజానాయకుడు, మహానటుడు అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతికి నివాళులర్పిస్తున్నాము. లోకేష్ గారి నేతృత్వంలో కార్యకర్తలందరూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఒక ఘన నివాళి అర్పించారు. కోటి మందికి పైగా సభ్యత్వాలు తీసుకొని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. మనం చూస్తున్నాము, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నందమూరి తారక రామారావు గారి అడుగుజాడల్లో పార్టీని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే లోకేష్ గారు ఎంతో బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీరందరి సారథ్యంలో ఒక ప్రజా పాలన చూస్తున్నాము. ప్రజలు స్వేచ్ఛగా ఆనందంగా జీవనం సాగిస్తున్నారు. ఎంతో చక్కగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యి సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందించింది మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ. 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా ఇల్లు, స్త్రీలకు ప్రాతినిధ్యం, మహిళలకు ఆస్తిలో సగం హక్కు, బడుగు వర్గాలకు అట్లాగే అట్టడుగు వర్గాలకు సంక్షేమం అందించడంలోను, బీసీ రిజర్వేషన్లోను ప్రజల మన్ననలు పొందారు, చేశారు. ఎన్టీ రామారావు గారు అంటే తెలుగు జాతికి ఒక మార్గదర్శి. ఎన్టీ రామారావు గారు అంటే ఒక ప్రభంజనం, ఒక సంచలనం. వారి స్ఫూర్తితో, వారి ఆశయ ముందుకు తీసుకెళ్లాలని, రాష్ట్రాభివృద్ధితో పాటు దర్శి నియోజకవర్గ అభివృద్ధికి మీ సంపూర్ణ సహకారం ఎప్పుడు ఉండాలని, మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఎప్పుడూ ఆదరిస్తారని, ఆశిస్తారని నేను గట్టిగా నమ్ముతూ, మీ ఆదరణ ఆశీస్సులు నాకు కూడా ఎప్పుడూ ఉండాలని మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.